Welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయండి. త్రీ నెంబర్స్కి వాట్సాప్ చాట్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ ఉండవు, అదైతే చూసుకోండి. అండ్ ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. స్కానర్ పంపిస్తారు. మీరు డైరెక్ట్గా నెంబర్కి చేయాలి అంటే మాత్రం ఓన్లీ గూగుల్ పే మాత్రమే ఉందండి. స్కానర్కి అయితే కనుక మీకు పేటిఎం అండ్ ఫోన్పే కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే, ఈ రోజు మనం కలర్ చార్ట్ చూడబోతున్నాము. చాలా బాగున్నాయండి. ఇవి మష్రూమ్ సిల్క్ మెటీరియల్, మీ అందరికీ తెలుసు కదా, సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. మష్రూమ్ సిల్క్ లో మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్ నుంచి ఉంటుంది. కానీ ఇది మష్రూమ్ సిల్క్ లో మనకి బంగ్రూ ప్రింట్ అని కొత్తగా వస్తుందండి. ఆ ప్రింట్ తో వచ్చింది. కలంకారీ ప్రింట్ వేరు, వెజిటబుల్ ప్రింట్ వేరు, బంగ్రూ ప్రింట్ వేరు. అది కొంచెం స్పెషల్ గా డిజైన్ చేస్తారనమాట. సో ఆ డిజైన్ లో ఉన్నటువంటి కలర్ చార్ట్ నేను మీకు ఈ రోజు మీకు చూపిస్తాను. చాలా బాగుంటుంది. చక్కగా సింపుల్ గా చిన్న చిన్నగా మనకి షాపింగ్స్ కి ఎవరింటికైనా వెళ్ళడానికి కట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. అలాగే ప్రాసెస్ ఏంటి అంటే, సారీస్ ఇలా మేము ప్రతి ఒక్క కలర్ కి కూడా నంబర్ ఇస్తామండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడున్న వాట్సాప్ నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్ కి మాత్రమే పంపించండి. టూ టూ నెంబర్స్ కి పంపిస్తే టూ టూ ప్లేసెస్ లో కూడా వాళ్ళు శారీస్ తీసి పక్కన పెడుతున్నారు, అది మాకు ప్రాబ్లం అవుతుంది. మీరు ఏ నెంబర్కి అయితే పే చేస్తారో అదే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, అమౌంట్ పే పే చేసిన స్క్రీన్ షాట్. నిన్ననో మొన్ననో ఒక సిస్టర్ ఒకటే పేమెంట్ని రెండు ఫోన్స్లో పెట్టారు, రెండు ఫోన్స్లో ఆర్డర్ తీసుకున్నారు, రెండు ఫోన్స్లో ప్యాక్ చేశారు. మాకు అమౌంట్ చెక్ చేస్తున్నప్పుడు ఒక అమౌంట్ తేడా వస్తుంది. ఒక one and half two hours మొత్తం త్రీ మొబైల్స్లో త్రీ అకౌంట్స్లో మనం మొత్తం చెక్ చేసుకుంటే ఆ సిస్టర్స్కి మనం రెండు పార్సల్స్ పంపించామనేది తర్వాత తెలిసి ఇంకా నాకు చాలా కోపం వచ్చేసింది అనమాట. చెప్పాను ఆ సిస్టర్కి. సో అలా చేస్తే మాకు ప్రాబ్లం అవుతుంది, కానీ మాకు తెలిసిపోతుంది, కానీ ప్రాబ్లం అవుతుంది కదా అండి, టూ అవర్స్ వెయిట్ చేయాల్సి వస్తుంది కదా, అందుకోసం. ఓకే, ఫస్ట్ నేను ఈ సారీ లాంగ్ నుంచి మీకు చూపిస్తాను. Mushroom silk fabric, soft and smooth fabric. దీంట్లో మష్రూమ్ సిల్క్ లో ఐదు వందల యాభై రూపాయల నుంచి మీకు ఆ నేమ్ ని అయితే యూజ్ చేస్తున్నారు, మష్రూమ్ సిల్క్ అనే నేమ్ ని అయితే యూజ్ చేస్తున్నారు. ప్యూర్ మష్రూమ్ సిల్క్ అనేది చాలా సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. దాంట్లో బంగ్రూ ప్రింట్ అనేది కొత్తగా వచ్చిందండి. అది ప్రింట్. కలంకారీ ప్రింట్ కూడా సేమ్ యాజ్ it is గా ఇలాగే ఉంటుంది. మీరు చూడండి, నేను మళ్ళీ మీకు దగ్గరగా వేరే సారీలో అయితే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఏంటంటే మనకి pure material and pure bangru print లో వచ్చింది విత్ చిన్న చిన్న బోర్డర్స్ తో అన్నమాట. సారీ మీకు కట్టుకుంటే లుక్ చూసారు కదా, దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది. అండ్ పళ్ళు ఆల్సో మనకి చాలా మంచిగా ఇచ్చారు. ఇట్లా బంగ్రూ ప్రింట్ అంటే ఇది మాత్రమే వస్తుందండి. ఇది మళ్ళీ కలంకారీ కిందకు వచ్చేస్తుంది, చూసుకోండి ఇలా ఉంటుంది. ఇట ఇట it side, sorry it side ఇది కలంకారీ కింద వస్తుంది. బంగ్రూ ప్రింట్ అంటే ఓన్లీ సెకండ్ వైపు ఉన్న బోర్డర్ మాత్రమే మనకి బంగ్రూ ప్రింట్. ఇప్పుడు నేను మీకు ఫ్రెష్ శారీ చూపిస్తాను. అంటే నేను కట్టుకున్న శారీలో మీకు ఫోల్డింగ్స్ లోకి వెళ్ళిపోతుంది కదా బంగ్రూ ప్రింట్ అనేది, మీకు దగ్గరగా చూపిస్తాను. ఇంకొక నాలుగు రోజులు పోతే దీనిలో కూడా కలంకారీ ప్రింట్ లో కూడా ఇలాంటి డిజైన్ అనేది మనకి చేసేసి దీన్ని బంగ్రూ ప్రింట్ అని కూడా మనకి పబ్లిక్ చేస్తారు, పబ్లిసిటీ అవుతుంది. ఇలా వస్తుంది అనమాట. కలర్ఫుల్ గా ఇచ్చారు. మెహందీ గ్రీన్ కలర్ అండ్ మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ లో వచ్చిన శారీ.
ఇక్కడంతా కూడా మనకి ఒక ఒక డైమండ్ స్టైల్లో డిజైన్ వచ్చిందండి. లాంగ్ నుంచి చూస్తుంటే ఇది మనకి బాందిని స్టైల్ డిజైన్ లాగా కనిపిస్తుంది, కానీ బాందిని కాదు. లుక్ వైజ్ మీకు అలా ఉంటది. ఒక్కసారి వెనక్కి వెళ్తాను, సారీ లుక్ చూసుకోండి. నంబర్ ప్రకారం స్క్రీన్ షాట్ తీసుకోండి. కింద ఉన్న నెంబర్స్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. ఓకే, ఇది మనకి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ లుక్ విత్ బోర్డర్, మధ్యలో అంతా ఇలా ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా అండి సిల్క్ జార్జెట్ మీద బ్లౌజ్. కాకపోతే ఏంటంటే పర్ఫెక్ట్ కలర్ మ్యాచింగ్ కదా, మీకు శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంటుందో మీకు ఒక ఐడియా వస్తుందని చెప్పేసి నేను ఈ బ్లౌజ్ మీద ఇది వేసుకుని చూపిస్తున్నాను. కానీ ఈ శారీకి మనకు వచ్చే బ్లౌజ్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ మనం ఇంకొక శారీ చూద్దాం. శారీ నెంబర్ టూ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్కి మరూన్ రెడ్ కలర్తో వచ్చింది. ఈ బోర్డర్ బంగ్రూ ప్రింట్ బోర్డర్ చాలా మంచిగా కనిపిస్తుంది. బంగ్రూ ప్రింట్ అనేది నోరు కూడా తిరగట్లేదండి, చాలా కష్టపడి దాన్ని బట్టి పట్టాల్సి వచ్చింది నాకైతే. మష్రూమ్ బంగ్రూ గ్రూ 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 అని వచ్చింది కదా, కొంచెం కన్ఫ్యూజ్, అంటే టంగ్ ట్విస్టర్స్ అంటారు కదా, సేమ్ అలా వచ్చిందనమాట. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుందండి. Soft material, silky material, light weight material ఉంటుంది. ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. క్వాలిటీ ఉంటుందండి, అది కూడా నేను మీకు బోర్డర్లో చాలా క్లియర్గా చూపిస్తాను ఇప్పుడు. ఇది మనకి కలంకారీ ప్రింట్లో పళ్ళు అనేది డిజైన్ చేశారు, కానీ బోర్డర్ మాత్రం బంగ్రూ ప్రింట్ వస్తుంది. ఇది మనకి బ్లౌజ్, మెరూన్ కలర్లో బ్లౌజ్. బోర్డర్ క్వాలిటీ చూపిస్తే మీకు జరీ డిజైనింగ్లో మీకు ఆ శారీ క్లాత్ క్వాలిటీ తెలుస్తుంది. నేను చెప్పాను కదా అండి, ఐదు వందల యాభైలో కూడా ఉంటాయి ఈ శారీస్ అని చెప్పేసి. ఇక్కడ ఈ zari quality and zari finishing చూడండి, కనిపిస్తుందమ్మా?
కనిపిస్తుంది.
Zari finishing important. Zari finishing లోనే మీకు ఈ క్లాత్ క్వాలిటీ తెలుస్తుంది. అట్ the same time దాన్ని బట్టే మనకి రేట్ అనేది ఉంటుంది. ఇది మనకి బయట ఐరన్ చేసేసి ఇప్పుడు మనకి ఏంటంటే మనకి ఇలా ఫోల్డింగ్స్ లో వచ్చేసింది కదా, మధ్యలో కొంచెం ఇట్లా నలిగినట్టు ఆ ఫోల్డింగ్స్ అలా పెట్టేస్తారు. మనకి నార్మల్గా ఇన్స్టాగ్రామ్స్ లో ఏంటి అంటే నీట్ గా ఒక థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ పెట్టి ఐరన్ చేయించేసి అవి మీకు ఇలా చూపించేసరికి మీరు లెవెన్ హండ్రెడ్ అన్నా కూడా ఈజీగా తీసేసుకుంటారు. ఇది టెక్నిక్. కాకపోతే మనకి అంత అవసరం లేదు, మనం మన కస్టమర్స్ ఎలా ఉన్నా మనకి రిసీవ్ చేసుకుంటారు కాబట్టి మేము ఇలా చూపించేస్తున్నాం. కలర్స్ అయితే చూసుకోండి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకసారి చూపిస్తాం. శారీ నెంబర్ త్రీ, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. నవీ బ్లూ కలర్ కి మంచి పింక్ కలర్ ఇచ్చారు అండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో శారీ ఎంత. నేను టోటల్ గా బ్యాక్ సైడ్ వెళ్తున్నాను. లాస్ట్ లో నేను కట్టుకున్న శారీ కూడా ఒక్కసారి మళ్ళీ మీకు చూపిస్తాను. Sari all over look wise ఇలా ఉంటుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్. ఆ పళ్ళు అనేది కలంకారీ ప్రింటెడ్ లో వచ్చింది. బ్లౌజ్ మాత్రం మనకి ఈ స్టైల్లో వచ్చింది. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ కి మీరు కాంటాక్ట్ అవ్వండి. డైరెక్ట్ గా కాల్స్ కాదు, ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే.
Sari number four మంచి బాటిల్ గ్రీన్ కలర్ కి రెడ్ కలర్ తో మనకి చక్కగా బోర్డర్స్ టచ్ చేశారండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. శారీ నెంబర్ ఫోర్ మీకు ఇలాంటి ప్రింటెడ్ శారీస్ ఇంకా ఎక్కడైనా కనిపించవచ్చు, కానీ దాంట్లో క్వాలిటీ చేంజ్ ఉంటుంది, చూసి తీసుకోండి. నేను మరీ మరీ చెప్తున్నాను. బోర్డర్ కూడా నేను చాలా దగ్గర నుంచి చూపించాను. అట్ the same time చెప్పాను కదా అండి, ఇవే శారీస్ని నీట్గా ఐరన్ చేసి కూడా కాస్ట్లీగా కాస్ట్లీ శారీస్ లాగా చూపిస్తారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అనేది మనకి ఇట్లా వచ్చింది. ఇక్కడ కూడా మనకి two borders, one side one side single border మనకి శారీలో ఎలా అయితే ఇచ్చారో సేమ్ యాజ్ it is గా ఇచ్చారు. కాకపోతే ఆ బ్లౌజ్ కి మనకి ఆ బంగ్రూ ప్రింట్ ఏదైతే ఉందో అది ఇస్తే ఇంకా బాగుండేది కూడా, చక్కగా మంచిగా కనిపించేది. శారీ మీకు టోటల్ గా లుక్ వైజ్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఫైవ్, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసి మనకి pink colour and navy blue colour combination sari అండి. టోటల్ శారీ లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. చాలా మంచిగా కూడా కనిపిస్తుంది. చాలా మంచిగా బోర్డర్ చూడండి ఎంత చక్కగా హైలైట్ అవుతుందో. ఈ శారీకి బోర్డర్ మనం స్టెప్స్ పెట్టుకుంటే కనుక లుక్ లైక్ మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో నావీ బ్లూ కలర్ మీద కొంచెం అదే చెప్పాను కదండి, బాందిని డిజైన్ లాగా ఉంటుంది కానీ బాందిని డిజైన్ కాదు అని అలా ఇచ్చారనమాట. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంటే కనుక దాని మీద ఫోకస్ చేయండి. ఒకవేళ మేము రిటర్న్ తీసుకోవాలి అంటే కంపల్సరీ వీడియో అయితే ఉండాలి స్టార్టింగ్ నుంచి, అదైతే గుర్తుపెట్టుకోండి. పార్సిల్ ఫోటో పెడతాం కదా మీకు ప్యాక్ చేసిన తర్వాత, అది జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మీదే మీ ఇంటికి పార్సిల్ రీచ్ అయ్యే వరకు. అలాగే పోస్టల్ సర్వీస్ వాళ్ళకి మాత్రం చిన్న హెల్ప్ అండి నా కోసం. మీకు చెప్పిన టైంలో కనుక రాకపోతే పోస్టల్ వాళ్ళు మీకు దగ్గర ఏరియాలో, మేము పంపించేది కూడా రూరల్ ఏరియాస్కి, అంటే చిన్న చిన్న గ్రామాలకే కాబట్టి మీ ఏరియాలో పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదా, చెప్పిన టైం లోపు కనుక రాకపోతే, టెన్ వర్కింగ్ డేస్ లోపు రాకపోతే, ఒక ఒక ఒక్కొక్కసారి సెవెన్ వర్కింగ్ డేస్కైనా మీరు వెళ్ళిపోవచ్చు. పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఒక్కసారి ఎంక్వైరీ చేయండి. ఈ ట్రాకింగ్ నెంబర్ మీద పార్సిల్ వచ్చిందండి, పెట్టి కూడా చాలా రోజులైంది, ఇంతవరకు మాకు రీచ్ అవ్వలేదు అని అడిగితే వాళ్ళు మీకు ఇచ్చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క పోస్ట్ ఆఫీస్ నెంబర్ మన దగ్గర ఉండదు. డిటీడీసీ అయితే మనం వీళ్ళని ఎంక్వైరీ చేస్తే అది ప్రైవేట్ సంస్థ కాబట్టి ఓకే, ఇది గవర్నమెంట్ కదా అండి, ఎవరు రెస్పాండ్ అవ్వరు, అదైతే గుర్తుపెట్టుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ వెళ్ళిపోతుంది. ఎక్కడైనా ఒక పార్సిల్ అట్లా ఆగితే కనుక కొంచెం ఇది ఒక్కటైతే నా కోసం చేయండి. లాస్ట్ అండ్ ఫైనల్ ఒకే ఒక్కసారి చూపించేస్తా. Sari number six, grape colour కి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ తో బోర్డర్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి. శారీ నెంబర్ వచ్చేసి సిక్స్ నెంబర్. కంపల్సరీ నెంబర్ తో సహా స్క్రీన్ షాట్ కనుక తీసుకోకపోతే మీకు ఐదో నెంబర్ శారీ అడిగిన వాళ్ళకి ఆరో నెంబర్, ఆరో నెంబర్ అడిగిన వాళ్ళకి రెండో నెంబర్ పంపించే ఛాన్స్ మా పిల్లకాయలకి ఎక్కువ ఉంటుంది కాబట్టి, దట్టు అందులోనూ నందినికి బాగా ఉంటుంది కాబట్టి మీరు నందినికి పెట్టేటప్పుడు మాత్రం కంపల్సరీ నెంబర్తో సహా పెట్టండి.
చ- పాపం తనకి ఏం అర్థం కాలేదు, మనం ఎన్ని తిట్టుకున్నా కూడా అర్థం కాదు, కొంచెం కొంచెం వచ్చు తెలుగు. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు, సారీ పళ్ళు అంట, ఆమెతో మాట్లాడేసరికి నాకు ఉన్నది పోయింది. ఇది వచ్చేసి టోటల్ గా బాడీ పార్ట్ అండి, కానీ చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది. వీటికి సంబంధించినటువంటి స్నాప్స్ అన్ని కూడా మా స్టేటస్ లో పెడతాం. త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో పెడతాము. సో మీరు త్రీ నెంబర్స్ లో చక్కగా చూసుకోవచ్చు. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో మీ నెంబర్ని ఖచ్చితంగా వాళ్ళు యాడ్ చేసుకుంటారు. మా స్టేటస్ అందరికీ కనపడుతుంది, యాడ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా. ఒకసారి పళ్ళు కూడా చూపించేస్తాను. పళ్ళులో ఉన్నది బంగ్రూ ప్రింట్ కాదు అండి, ఇది కలంకారీ ప్రింట్. బోర్డర్ లో ఉన్నది మాత్రమే బంగ్రూ ప్రింట్. ఒక ఇంకొక వన్ వీక్ అయితే దీన్ని కూడా కాపీ చేసేస్తారు, చూసుకోండి. ఇది ప్యూర్ ప్యూర్ వస్తుంది మనకి border. Total sari look wise మీకు ఇలా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ చూపించానా? దీని బ్లౌజ్ ఏమా, బ్లౌజ్ సపరేట్ వచ్చిందండి దీనికి. మా పాప పక్కన దాచిపెట్టుకుంది, మర్చిపోయింది. ఆ, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ రివర్స్లో చూపిస్తున్నా. ఇది మనకి బ్లౌజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ చూసారు కదా ఎలా ఉందో. ఈ వీడియోలో శారీస్ కనుక మీకు నచ్చితే ఒక్కసారి మళ్ళీ మీరు స్నాప్ ఎలా ఉంది చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మా స్టేటస్ అయితే మీరు ఫాలో అయితే మీకు అన్ని స్నాప్స్ కనిపిస్తాయండి. తప్పకుండా అక్కడ కూడా ఫాలో అవ్వండి. కానీ స్నాప్స్ చూసి తీసుకునే ముందు దాని లింక్ ఒకసారి ఓపెన్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ కూడా తెలుస్తాయి. ఓకేనా? మన వెరైటీస్ అన్ని ఎలా ఉంటాయి, రేట్స్ ఎలా ఉంటాయి అనేది కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. చాలా మంది సిస్టర్స్ వాళ్ళ టైంని బాగా స్పెండ్ చేసి మరి పాపం ఎవ్రీడే వీడియోస్కి లైక్ చేస్తున్నారు. అలాగే కింద కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేస్తున్నారు. Thank you so much, love you all. మన లింక్ని మీ స్టేటస్లో షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you.